మరి ప్రస్తుతం రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ఫోటోల కోసం డ్రామాలు ఆడుతూ ఉన్నాడు.
నమస్తే అండి.
ఈరోజు రైతుల దగ్గరికి వెళ్ళి నాటకాలు చేస్తున్నారు. రైతులను మోసం చేశాడు గత ప్రభుత్వంలో ఆయన అధికారంలో ఉన్నప్పుడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి వచ్చాక రైతులకు ఎంతో మేలు జరుగుతుందని చెప్పి మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో, తుఫాను వచ్చిన పరిస్థితుల్లో కూడా ఈ ప్రభుత్వం ఆదుకుంటుంది అని అంటున్నారు. చంద్రబాబు నాయుడు హయాంలో తుఫాన్లు వచ్చి నష్టపోయారు రైతులు, హుదూదు, తిత్లీ ఇలాంటి తుఫాన్లు వచ్చాయి, ఒక దరిద్రపు పాదంలాగా తయారయ్యాడు చంద్రబాబు నాయుడు అని చెప్పి ఆయన మీద ఎన్నో ఆరోపణలు చేస్తున్నారు. ఈరోజు మరి పరిస్థితులు ఎలా ఉన్నాయి ఈరోజు ఈ ప్రభుత్వంలో, ఏం చెప్తారు?
వాస్తవంగా ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం పనికి దొంగలాగా తయారైందండి. దాంట్లో నిదర్శనే ఇవాళ వరకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఏ రోజు కూడా ఎక్కడికి కూడా వెళ్ళి కనీసం ఏ రకమైన తుఫాను కానీ లేదా అదేవిధంగా గోదావరిలో బోటు మునిగిపోయినప్పుడు కానీ అనేక రకాలుగా ఈయన వచ్చిన కాంచి ఇవాళ చంద్రబాబు నాయుడు అంటాం కాదండి, ఈయన వచ్చిన కాంచి ఈ రాష్ట్రంలో అనేక రకాల విధ్వంసాలు, అనేక రకాల నష్టాలు జరిగినాయి. దానికి దరిద్ర పాదం ఏదన్నా ఉంది అంటే ఈ వైసీపీ నాయకులది, వైసీపీ పార్టీది అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆఖరికి ఈ యొక్క పొలాలకి నీళ్ళు లేక మొన్నటిదాకా ఎండిపోయే పరిస్థితి ఉంటే తీరా ఏదో కాస్త కోస్తా పంట చేతికి వస్తే ఆ పంట కాస్తం కూడా నీటి పాలైపోయే పరిస్థితి వచ్చిందంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యంగా ఉందనేది ఇవాళ తేటతెల్లం అవుతుంది. ఎందుకంటే దాదాపుగా ఈ యొక్క ఏలూరు కానీ రాజమండ్రి కానీ ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఈ యొక్క కుప్పలు కూసి నూర్చి రోడ్ల మీద ఎండేసుకునే పరిస్థితి వచ్చింది. ఈ తుఫాను పుణ్యం అంట అవి మొత్తం కూడా కొట్టుకుపోయినాయి. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పేదల పార్టీలతో ఏ మాత్రం కూడా కనికరం లేదంటానికి ఇది నిదర్శనాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకోటి చెబుతున్నాం, ఇవాళ ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క తుఫాను బాధితుల్ని పరామర్శిస్తానికి వెళ్తే వాళ్ళు నువ్వు బయటకు వచ్చేవే తప్ప ఈరోజు ఈ ఐదు సంవత్సరాల్లో ఏ ఒక్కరోజు కూడా తుఫాను బాధితుల్ని ఆదుకున్నది లేదు. అదేవిధంగా వాళ్ళని వెళ్ళి చూసింది కూడా లేదని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే నువ్వు వెళ్తే హెలికాప్టరు లేదంటే ఎక్కడన్నా క్యాంప్ ఆఫీసుల్లో కూర్చొని రైతులను పిలిపించుకునే పరిస్థితికి దిగజారిపోయావని చెప్పి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఈ తెలుగుదేశం పార్టీ నుంచి డిమాండ్ చేస్తూ, అది మీరు చేసే తప్పులన్నీ కూడా ఈ ప్రతిపక్ష నాయకుల మీద, నారా చంద్రబాబు నాయుడు మీద అంటాం హాస్యాస్పదంగా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
మరి అదేవిధంగా రాష్ట్రంలో పెత్తందారులు అందరూ ఒకటయ్యారు, దొంగల్లా దోచుకోవడానికి సిద్ధమవుతున్నారు. ఈరోజు లోకేష్ కూడా దొంగ అబద్ధపు హామీలు ఇస్తున్నాడు రాష్ట్రం అంతటా కూడా అని చెప్పేసి కూడా ఎన్నో ఆరోపణలు చేస్తున్నారు. మరి ఏం సమాధానం చెప్తారు?
వాస్తవంగా ఆ దొంగలు అనేది ఆలీబాబా నలభై దొంగలు అనేది వైసీపీ పార్టీకి చెల్లిద్దండి. ఎందుకంటే దాదాపుగా నలభై మూడు వేల కోట్ల రూపాయలు దోసుకున్న దొంగ ఎవరన్నా ఉన్నారంటే ఈ భారతదేశంలో ప్రప్రథమంగా మీ పేరే వచ్చే పరిస్థితి. ఆన్లైన్లో కానీ లేదంటే వెబ్సైట్లో కానీ కొడితే మీ పేరు వచ్చే పరిస్థితి. మీరు దొంగే దొంగ దొంగ అన్న అరిసిన సన్నంగా వాళ్ళు ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే రాష్ట్రంలో ఈ దాదాపుగా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు నాయుడు మీద మీరు అనేక రకాల తప్పుడు కేసులు పెట్టి వాళ్ళు ఆయన్ని ఇబ్బంది పెట్టారే తప్ప ఒక్కటి కూడా ఆధారం చూపించలేని చేతగాని ప్రభుత్వం, అదేవిధంగా చేతగాని నాయకులు ఎవరన్నా ఉన్నారంటే ఈ వైసీపీ నాయకులు అని చెప్పి దేశం అంతా కూడా తెలిసిందే. మీరు ప్రత్యేకించి ఈ యొక్క దొంగ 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 అని అరిసినట్టుగా మీరు అరిసినంత మాత్రాన మీ అబద్ధాలు జనం నమ్ముతానికి, అదేవిధంగా జనం వినటానికి సిద్ధంగా లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీకు గతంలో ఏ ఒక్క పక్క రాష్ట్రంలో ఏదైతే జరిగిందో దానికి నిదర్శనగా మిమ్మల్ని మీ పార్టీని బంగాళాఖాతంలో కలుపుతాం ఖాయం. మిమ్మల్ని ఓటు ఎందుకు వేయాలనే పరిస్థితికి జనం అంతా కూడా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే మీరు ఇచ్చిన హామీలన్నీ కూడా బుట్ట దాఖలు చేసింది ఏదన్నా ఉందంటే ఈ వైసీపీ ప్రభుత్వం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేమంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు మరో ఇంకోలో ఇంకోలో వచ్చి మేము నైంటీ నైన్ పర్సెంట్ అమలు చేసేసామని చెబుతున్నారు. అయ్యా, మీ ముందు ఈ యొక్క బ్యాన్ ఎక్కడికి పోయిందో తెలియదు, దాని మీద వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఇవాళ దొంగ మందంతా అమ్మి దోసుకునే పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉందని చెప్పి పక్క రాష్ట్రాల్లో కూడా చెప్పుకునే పరిస్థితి ఉంది. అందుకనే మీరు మీ యొక్క పరువుని పరపతిని పోగొట్టుకుంటానికి ప్రతిపక్ష నాయకుల మీద అనేక రకాల అబండాలు వేసి ఆ బురదంతా మీ మీద జల్లేలాగా చేసుకుంటున్నారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఖచ్చితంగా ఏదన్నా ఈ నాలుగు నెలల్లో మూడు నెలల్లో చేస్తే కనీసం నాలుగోట్లో ఐదోట్లో వచ్చే పరిస్థితి, లేకపోతే మొత్తం తుడిచి పెట్టుకొని పోతాం, వైసీపీ పరమైద్దని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తారు.
రాష్ట్రంలో చూస్తున్నాం ముఖ్యంగా మంత్రి అంబటి రాంబాబు గారు మాట్లాడుతున్నారు. అసలు పోలవరం గురించి నేను ఎలా చెప్తాను, అసలు ఎప్పుడు పూర్తవుతుందో అని, నేనేమన్నా జ్యోతిష్కున్నా అని చెప్పి మాట్లాడడం కూడా. ఈరోజు రాష్ట్రంలో ప్రాజెక్టుల పరిస్థితి ఎలా ఉంది, అసలు రైతులకు నీరు అందుతుందంటారా సక్రమంగా, ఏంటి అసలు?
వాస్తవంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి పరిపాలన చేసే హక్కు నైతిక విలువ లేదని చెప్పి అనటానికి ఇది నిదర్శనాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే గతంలో దాదాపుగా ముప్పై నలభై సంవత్సరాల నుంచి అనేక రకాల ప్రాజెక్టులు కడితే ఆ ప్రాజెక్టుల్ని కనీసం సకాలంలో మెయింటెనెన్స్ చేస్తాం కూడా చేత కానీ ప్రభుత్వం ఏదన్నా ఉంది అంటే ఈ వైసీపీ ప్రభుత్వం అని చెప్పి కూడా జనం అంతా అనుకునే పరిస్థితి. మీకు ప్రాజెక్టులు నిర్మిస్తాం చేత కాదు, ఆ ప్రాజెక్టుల్ని మెయింటెనెన్స్ చేస్తాం కూడా చేత కానీ అసమర్థ ప్రభుత్వం ఏదన్నా ఉంది అంటే అది ఈ వైసీపీ ప్రభుత్వం అని చెప్పి జనం అంతా చెప్పుకునే పరిస్థితి. దానికి నిదర్శనే అనేక రకాలుగా గుండ్లకమ్మలో అంతకుముందు ప్రాజెక్టులో ఒక డ్యాము గేట్ ఒకటి పాడైపోతే దాన్ని బాగు చేసే దిక్కు లేదు, మరి వాళ్ళ రెండో గేటు కూడా పాడయ్యే పరిస్థితి. అదేమంటే మీ యొక్క దరిద్ర పాదానికి నిదర్శనే వాళ్ళ డ్యాములు కూడా కొట్టుకుపోయే పరిస్థితి. ఆఖరికి పోలవరంలో ఈ యొక్క కాపర్ డ్యామ్ కడితే ఆ డ్యామ్ కొట్టుకుపోయింది, అదేవిధంగా చిత్తూరులో డ్యామ్ కొట్టుకుపోయింది. మీరు ఎక్కిన కాంచి అనేక రకాల తుఫాన్లు, అదే రకంగా మీ యొక్క శంకుస్థాపన అన్నట్టుగా మీరు ప్రమాణ స్వీకారం రోజే తుఫాను వచ్చి మొత్తం బ్యానర్లతో సహా మీ స్టేజీలతో సహా కొట్టుకుపోయిందంటే ఎంత దరిద్ర పాదమో. ఆ పాదాన్ని రాష్ట్రానికి పెట్టి రాష్ట్రాన్ని మరొక్కసారి పదిహేను ఏళ్ల పాటు వెనక్కి తీసుకెళ్ళిన ఘనత ఏదన్నా ఉందంటే ఈ వైసీపీ ప్రభుత్వం అని చెప్పి కూడా జనమంతా అనుకుంటున్నారయ్యా. నిన్ను ఇంకోసారి Ap News జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. Ap News జగన్మోహన్ రెడ్డి కాదు బాబు, జగన్మోహన్ రెడ్డికి ఎందుకు ఓటేయాలని చెప్పి జనం అంతా అనుకునే పరిస్థితి. దేనికంటే వాళ్ళ చే లేని చెత్త పన్ను మీద పన్ను తీసుకొచ్చిన నీకు మరొక్కసారి ఓటేస్తే ఈ చెత్త పన్ను డబల్ చేస్తావా లేకపోతే ఇళ్ల పన్నులు డబల్ చేస్తావా అని చెప్పి జనం భయపడి అల్లాడే పరిస్థితి ఉందయ్యా. ఇంకా మీరు మీ తట్టా బుట్ట సర్దుకుంటాం మంచిదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. అదేవిధంగా ఈ యొక్క ఆళ్ళ ఈ ఈ యొక్క అంబటి రాంబాబు చిలక జ్యోతిషం చెప్పించుకోవాలా మేము, నేనేమో జ్యోతిష్ని అన్నా. అయ్యా రెండు వేల ఇరవై నాలుగులో మీరు చెట్ల కింద కూర్చొని జ్యోతిష్కం చెప్పుకునే రోజులు అతి దగ్గరలో ఉందని చెప్పి జనమంతా కూడా మీకు జ్యోతిష్కం చెప్పుకునే ఈ ఒక చిలకను ఒకదాన్ని, అదేవిధంగా బుట్టను ఒకదాన్ని ఇస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే నువ్వు ఇరిగేషన్ మంత్రివి, ఇరిగేషన్ మంత్రి అయినప్పుడు కనీసం రివ్యూ రివ్యూ చేసి ఆ యొక్క ప్రాజెక్ట్ ఏ పొజిషన్లో ఉంది, భవిష్యత్తులో ఎప్పటికైద్ది అనేది చెప్పాల్సిన మీరు వాళ్ళు చెప్పలేక చిలక జ్యోతిష్యం చెప్పుకునే పరిస్థితికి దిగజారారంటే మీకు భవిష్యత్తులో అది ఖాయమైద్దని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నమస్తే అండి, మీ పేరు?
కంచర్ల సుధాకర్, గుడివాడ రావెంకటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో వచ్చాం.
గుడివాడ నుంచి. ఓకే సార్, మరి ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు నా ఎస్సీ నా బీసీ నా మైనార్టీ అంటూ కూడా బస్ యాత్ర చేస్తున్నారు. ఇదే తరుణంలో ఎస్సీలకు రాజకీయంగా పదవులు ఇచ్చాము, ఉన్నత పదవులు ఇచ్చాము, గతంలో చంద్రబాబు నాయుడు ఎంతో అవమానించాడు అని చెప్పి కూడా ఆరోపణలు చేస్తున్నారు. మరి ఈరోజు పరిస్థితి ఎలా ఉంది, అది ఏం చెప్తారు అసలు?
ఇదంతా అబద్ధం. దళితుల్ని మోసం చేస్తున్నాడు. దళితులు సప్లాన్ నిధులు మొత్తం నవరత్నాలనే దాని మీద లక్ష ఐదు వేల కోట్లు ఆయన నవరత్నాలు దళితుల నుంచి దోసుకుంటాం జరిగింది. దళితుడికి ఒక్క రూపాయి కూడా ఒక్క పైసా కూడా ఇచ్చిన పాపం లేదు. ఇటువంటి దుర్మార్గ ముఖ్యమంత్రిని ఇప్పుడే చూస్తున్నాం. గతంలో స్వతంత్రం వచ్చిన కాడి నుంచి దళితుల్ని చాలామంది అన్ని రకాలుగా ఆదుకున్నారు ఏ పార్టీ అయినా. కానీ ఈ వైఎస్ఆర్సీపీ, ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చి సర్వనాశనం చేసి ఆ ఊళ్ళో మటి పనులు లేక దూరంగా వెళ్ళి వేరే రా రాష్ట్రాలకు వెళ్ళి పనులు చేసుకొని జీవనం సాగిస్తున్నారు.